హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 591వ నామం, నాలుగక్షరాల నామం శిరస్థిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం శిరస్థితాయై నమః అని చెప్పుకోవాలి. శిరస్సు మీద బ్రహ్మరంధ్ర స్థానంలో అంటే సహస్రారంలో ఉన్న తల్లి అని అర్థం. మేరురూప శ్రీచక్రాన్ని కనుక మనం ఒకసారి భావం చేసుకుంటే దానికి శిరస్సు బిందువు, అమ్మ బిందు రూపిణి కాబట్టి అమ్మ బిందువునందే ఉంది. శిరస్సునందు ఉపాసన చేసేవాళ్ళు గురుపాదుకల్ని ధ్యానం చేస్తారు. అంటే అమ్మ గురుమండల రూపిణి, ఆ గురుపాదుకా మంత్రం రూపిణిగా అమ్మ శిరస్సునందు ప్రకాశిస్తున్నది అని చెప్పి మనం ఇంకొక రకమైనటువంటి భావం చేసుకోవచ్చు. అసలు సాయంత్రం పూట ధ్యానం చేసేటప్పుడు అంతా కూడా శిరస్సునందు ధ్యానించాలి అని చెప్పి ఒక పద్ధతి ఉంది. ఆ విధంగా సాయంత్ర ధ్యాన స్థితి అని చెప్పుకోవచ్చు. అక్కడ శిరస్సులో ఎలా ఉందో మనం తర్వాత నామాలు చూసుకోవచ్చు. శిరస్సు అంటే తల అని అర్థం. తల మీద పెట్టుకోవాల్సినవే తల మీద ఉంటాయి. నా తల మీద పెట్టుకుంటాను అంటే అర్థం నిన్ను తీసుకెళ్ళి అక్కడ కూర్చుంటానని కాదు, నిన్ను అక్కడ కూర్చోబెట్టుకొని నిన్ను పట్టుకొని ఊరేగుతానని కాదు. అంత గౌరవంగా భక్తిగా చూసుకుంటాను అని. అందుకే ఈ భావనతోనే భరతుడు శ్రీరామచంద్రుడి పాదుకల్ని తల మీద పెట్టుకొని వెళ్ళాడు. అంటే అక్కడ అత్యంత పూజనీయమైనటువంటి సహస్రార స్థానం అది. మనకి భక్తి గౌరవాలు ఉండేటువంటి గురువుల మహానుభావుల పాదుకలు శిరోధార్యాలు. అవి శ్రీమద్ రామాయణంలో పాదుకా పట్టాభిషేక ఘట్టం సూచిస్తూ ఉంటుంది. అట్లాగే ఇక్కడ అమ్మవారి విషయంలో కూడా మనం అదే అన్వయించుకోవాలి. ఇదే అర్థంలో ammavaaru శిరస్థిత, ammavaaru బైందవాసన అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు బిందు రూపం. ఈ స్థానం అమ్మవారికి స్థానాన్ని చూపిస్తున్నది శిరస్థానం. కాబట్టి ప్రతి ఉపాసకుడి శిరస్థిత అమ్మే. ఆ స్థితిలోనే ఆ శిరస్సు పైన అమ్మనుంచుకొని సాధన చేసుకోవాలి. ఉపాసనలో సహస్రారం దాకా వెళ్ళినటువంటి ప్రజ్ఞ కలిగిన వాళ్ళకి ఇక అక్కడ మనస్సు ఉండదు, అమ్మవారే ఉంటుంది. ఆ స్థితిలో ఉపాసకుడు సాక్షాత్తు శివుడే అవుతాడు. ఈ స్థితి అంత తేలికైనటువంటి విషయం కాదు. ఈ స్థితిలో శివుడి నెత్తి మీద చంద్రుడిని చూసి అమ్మవారిని భ్రమించడము, లేకపోతే శివుడి నెత్తి మీద అలా ఉన్న అమ్మవారిని చూసి చంద్రుడిని భ్రమించడము జరుగుతూ ఉంటుంది. అంటే ammavaaru శివుడి నెత్తి మీద చంద్రుని వంటిది అని కూడా ఈ నామానికి మనం అర్థం చెప్పుకునేటువంటి స్థితి. అందుకే ఇక తర్వాత వచ్చే నామం అయినటువంటి చంద్రనిభ అనేటువంటి నామంలో కూడా మనం ఈ స్థితినే మనం చూస్తాము. తర్వాత పెళ్లి మంత్రాల్లో కూడా మూర్ధానం ప్రత్యురారోహ అని చెప్పి వధువును వరుడి నెత్తి మీద ఎక్కమనేటువంటి అర్థంలో విషయం సూచించబడుతుంది. మనస్సు చంద్రుడి చేత సూచించబడినటువంటి వధువును ఆత్మ సూర్యుడిని సూచించేటువంటి వరుని యొక్క నెత్తి మీదకి ఎక్కడం అంటే ఆత్మను పొందమని మనస్సుని, సూర్యుడిని పొందమని చంద్రుడిని చెప్పడం అనమాట.
అది ఈ నామానికి మనం మూల స్థితంగా అర్థం చేసుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం శిరస్థితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.